హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో చికెన్ కబాబ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా అందరికీ నాగసాయి కుకింగ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా చికెన్ని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ కారం, అర స్పూను సాల్ట్, అర స్పూను గరం మసాలా, పసుపు పావు స్పూను, పెరుగు రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ తీసుకోవచ్చండి. అలాగే లెమన్ వచ్చేసి ఒక చెక్క తీసుకున్నాను. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ కబాబ్ పౌడరు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులోకి వాష్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ ముక్కలను వేసుకోవాలి. చికెన్ ముక్కలు వేసిన తర్వాత మొత్తం అంతా ఈ మసాలా చికెన్ ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చికెన్ కబాబ్ టేస్ట్ అనేది ఇప్పుడు మనం కలిపే విధానంలోనే ఉంటుందండి. బాగా మిక్స్ చేసి కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మాత్రమే మనం చికెన్ కబాబ్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చెక్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ కబాబ్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకొని వేపుకోవాలండి. చికెన్ కబాబ్ అనేది బాగా ఫ్రై అవ్వాలండి, మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు. ఒక మాదిరిగా ఫ్రై అయిన వెంటనే తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. Please subscribe to my channel. అలాగే వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మిగిలిన చికెన్ పీసెస్ని కూడా మనం డీప్ ఫ్రై చేసుకుందాం.
ఈ చికెన్ని డీప్ ఫ్రై చేయడానికి మనం ఆయిల్ కొద్దిగానే తీసుకోవాలండి. ఎక్కువ తీసుకుంటే ఆయిల్ ఎక్కువగా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి కొద్దిగా ఆయిల్ తీసుకొని దాంట్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అంతా వేపేసుకున్నాము. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని మనం తయారు చేసుకున్నటువంటి చికెన్ కబాబ్లోకి వేసుకోవాలి. అంతేనండి, చికెన్ కబాబ్ రెడీ అయిపోయింది. ఇది పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి నంచుకోవడానికి బాగుంటుంది. అలాగే ఈవినింగ్ స్నాక్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching friends.